మనము ఇప్పుడు మార్కెట్లో చూస్తున్నాం ఎట్లున్నది, పక్కోళ్ళు ఫంక్షన్ హాల్ చేసిండ్రంటే మనం ఏసీ ఫంక్షన్ హాల్ చేయాలి, పక్కోళ్ళు వంద మందిని పిలిచిండ్రంటే మనం రెండు వందల మందిని పిలవాలి. ఇదే పోతుంది తప్ప మా నాన్న ఎక్కడి నుంచి పైసలు తెస్తుండు, మరి ఏం తెస్తుండు అని ఇంట్లో పిల్లలు ఒక రకమైన టార్చర్ ఉంటుంది తల్లిదండ్రుల మీద. అప్పు ఇల్లు మీద ఉన్న పెళ్లి మీద ఎంత పెట్టుబడి పెట్టినా కానీ అది తిరిగి వచ్చేది కాదు. అదే ఓ పది గుంట్ల పొలం తీసుకో, ఇవాళ రేపు పెళ్లి చేసే పైసలతో పది గుంట్ల పొలం వచ్చేటట్టున్నది. ఏసీ ఫంక్షన్ ఒక్కదానికి రెండు లక్షల యాభై వేలు అంటుంది. అది ఇక్కడైతే ఇంకా హైదరాబాద్కి వెళ్ళి అయితే ఐదు లక్షలు ఉందో పది లక్షలు ఉందో నాకైతే తెలియదు. కాబట్టి పెండ్లిలా అప్పు చేయకుండా నువ్వు ఐదు వందల మందిని పిలిచే కాడ రెండు వందల మందిని పిలుచుకో, వాళ్ళకు తృప్తిగా భోజనం పెట్టి అన్న టైం ప్రకారంగా పెళ్లి చేసుకొని ఇంట్లో పో. నీకు అబ్బో ఇంత పెట్టిండు అంత పెట్టిండు అనేది ఏదైనా కానీ ఎవ్వరు ఏమనుకోరు. తీర సమయానికి ఎక్కువ పిలిచి వాళ్ళకు సరిపోయినా ఓ మాటే వస్తుంది తప్ప నీకు మంచి పేరు అయితే రాదు మనకు. కాబట్టి దయచేసి అప్పు చేయకుండా, మొన్న ఫంక్షన్లు పోయినాయి నేను, ఫంక్షన్లు పోతే ఫంక్షన్లు తీసుకునేది దేనికి, వర్షం వచ్చినా ఎండ కొట్టినా కొద్దిగా సవలతు ఉండాలి, బాత్రూములు కానీ నల్లలు కానీ ఒకరికొకరు ఆ ఈ ఇంటికాడ చేస్తే మనం కాళ్ళు కడుక్కో తినాలి. అక్కడ నువ్వు కాళ్ళు కడుక్కుంటావా, స్నానం చేస్తావా, బాత్రూమ్లు ఉంటాయి, లట్రిన్లు ఉంటాయి, ఆ నల్లలు ఉంటాయి ఇరవై గాల, నీ ఇష్టం వచ్చిన పని నువ్వు చేసుకోవచ్చు అని ఆ సవలతు కూడా చేస్తావు. అది అంతుండంగా ఇంటికాడ చేస్తే ఎన్ని టెంట్లు అవసరం ఉంటాయో అన్నిటికన్నా ఎక్కువ షోకేస్ గేటు దగ్గర నుంచి సైడ్ వాల్స్, అవి సైడ్ వాల్స్ అంటే మామూలు సైడ్ వాల్స్ కాదు, మిర్కురి అంటే మెరిసే టై టై సైడ్ వాల్స్ మొత్తం ఎక్కడ రాక ఫంక్షన్ హాల్ రాక దగ్గర దగ్గర ఒక ఆ యాభై మీటర్లు ఉంటుంది. యాభై మీటర్ల దూరం ఈ సైడ్ వాల్స్ కట్టిండ్రు. మీద ఆ ఇది ఫ్లాట్ టెంట్లు ఉంటాయి, అవి వేసిండ్రు. వాటికి మళ్ళా ఫ్లవర్స్ దించిండ్రు. అవే దగ్గర దగ్గర ఏ యాభై వేలైనా లక్ష అయినా ఆ డెకరేషన్ కు, మళ్ళా పెళ్లి మండపంలో మళ్ళా మండపం. కాబట్టి అప్పు చేయకుండా చేసుకోండి. అప్పు చేసి ఇవన్నీ చేస్తే రేపు ఎవరు తెరుపుతారు? పోనీ అవన్నీ అక్కడికి వచ్చేటియా కాదు. ఏమన్నా అంటే అంటారు పెళ్లి మళ్ళా చేసుకుంటామా, మళ్ళా చేసుకుంటామా కాదు, మరి అప్పు ఎవరు తెరపాలి, ఏ నుంచి తెరుపుతావు నువ్వు? పొద్దు పది గంటల వరకు నువ్వు లేవు, మళ్ళీ తల్లిదండ్రి పని చేయాలి, ఎట్లా చెప్పు? పోనీ పైసలు కుప్పున్నా నీకే కదా, అది ఆలోచించుకోరా. ఆలోచించుకొని చేసుకున్నోడు ఎప్పుడు చెడిపోడు. ఆలోచించక అప్పు చేసి చేసినావనుకో లైఫ్ అంతా కష్టమే ఉంటుంది. నువ్వు పని చేసి సంపాదించి కుప్ప పెట్టుకున్న తర్వాత ఈ పనులను ఎవరు చేయాలి తెలుసా? ఇక నేను ఈ పైసలు ఏం చేసుకోవాలి, ఏదో చేసి నేను డామినేట్ చూపించాలనుకున్న వాళ్ళు చేసుకోవాలి. మిడిల్ క్లాస్ వాళ్ళు మనసుంటోళ్ళు చేసుకునే పని కాదు. పెళ్లి చేసుకోవాలి, కానీ వీలైనంత తక్కువ ఖర్చుతో చేసుకోవాలి. నీ స్తోమత ఎంత ఉందో దాన్ని బట్టే చేసుకోవాలి, కానీ అప్పులు చేసి కుప్పలు చేయకూడదు.
సరే, ఆడపిల్ల పెళ్ళుంది, మంచి సంబంధం వచ్చింది, చెయ్యాలి తప్పది. అటువంటప్పుడు మన స్తోమతను బట్టి చూసుకోవాలి. మనం ఒకటే ఒక్క ఎంత ఎంత ఒక మీటర్ కన్నా అడుగు ఎక్కువ వేయం, నాలుగు మీటర్లు దొరికితే మనం ఏం చేస్తాం? అయ్యా మాతో కాదని చెప్పి ఊరుకోవాలి. మీటర్ వాళ్ళని చూసుకోవాలి, మంచి జ్ఞానవంతుని చూసుకోవాలి, చూసుకొని చే చేసేయాలి. అవసరమైతే వాళ్ళ గురించి అప్పు చేయకుండా మనకేమైనా ఉందనుకో, ఇప్పుడు భార్య మీద బంగారమో నీ మీదనో ఉంగరమో గింగరమో ఉంటే అవి అవి అమ్ముకోని, అప్పు చేయవలసిన అవసరం లేదు, మళ్ళీ ఉంటే కొనుక్కోండి. అట్లా అప్పు చేయకుండా పెళ్లి చేసి అన్ని విధాల స్టాండర్డ్గా అంటే మంచిగా నిలబడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.